హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది అయితే ఈరోజు యాపిల్ ఏం రేటు పోతుందో అన్న అడిగి తెలుసుకుందాం ఒకసారి మనం అయితే. అందరైతే మీరైతే నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం అన్న, ఇది ఏం రేట్ అన్న? ఇది
ఇది నూట ఐదు ఉంటాయి.
నూట ఐదు కాయలు. ఎన్ని కేజీలు ఉంటాయి అన్న?
నూట ఐదు కాయలు పద్దెనిమిది కిలోల దాకా వస్తుంది కట్ట తోటి.
పద్దెనిమిది కేజీల దాకా వస్తుందా పెట్టెతోటి? ఏం రేట్ అన్న?
పదహారు వందలు.
పదహారు వందలు. ఓకే. అదే అయితే
అది నాలుగు వరుసలు అరవై ఎనిమిది కాయలు ఉంటాయి దాంట్లో.
నాలుగు వరుసల కాయలు పదమూడు వందలు.
పదమూడు వందలు.
నలభై ఎనిమిది కాయలు. ఎన్ని కాయలు ఉంటాయి? అరవై ఎనిమిదా?
అరవై ఎనిమిది ఉంటాయి.
ఓకే. అదే అయితే
అది పదకొండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్.
పదకొండు వందలు, Twelve hundred. ఎన్ని కాయలు ఉంటాయి ఇలా?
సేమ్ అరవై ఎనిమిది నాలుగు వరుసలు.
అరవై ఎనిమిది. ఇది అయితే
అది నూట ఐదు కాయలు
నూట ఐదు కాయలు. పాన్సే పదిహేను వందలు.
ఫిఫ్టీన్ హండ్రెడ్. నీ వీడియో చూసి వస్తే
చెప్పు.
నీ వీడియో చూసి వస్తే యాభై రూపాయలు తక్కువ. వీడియో చూపించాలి ఇక్కడ వచ్చి.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇందులో నూట ఐదు కాయలు ఉంటాయి.
मैं हिंदी में बोलता हूँ, हिंदी में बोलता ना।
బోలో క్యారెటే
ये सोलह सौ पचास है।
చౌదह सौ पचास.
हाँ, सोलह सौ पचास।
ఏ
ये तेरह सौ पचास है।
ये
वो चौदह सौ रुपये है। वो तेरह सौ रुपये है।
छोटा वाला, छोटा वाला साढ़े पाँच सौ रुपये.
छोटा साढ़े पाँच सौ रुपये है।
कितने दाना आता है इसमें?
साढ़े पाँच सौ में बाईस दाना आता है।
बाईस दाना आता.
हाँ
चिच्चा बराबर చెప్తుండు.
हाँ, ये ये आता है कश्मीर से माल आता है।
इसमें पैंसठ दाना आता है.
ये कश्मीर से माल आता है ये।
कश्मीर से माल. ओके.
हाँ, ये बंडी खड़ी है कश्मीर से।
ये बंडी पूरा माल.
हाँ, पूरा माल कश्मीर का है ये। हाँ, ये फोटो चल गई हमारी वाली।
ओके ठीक है. మరి వన్
तू क्या बता रहा है?
ఇది ఏం రేట్ అనేది?
ఇది రెండు కాయలు ఉంటాయి అన్న, ఇరవై రెండు కాయలు. రేట్ వచ్చేసి ఐదు వందలు.
ఐదు వందలు. ఓకే.
మాల్ మస్తు ఉంటుంది, తినడానికి కూడా స్వీట్ ఉంటుంది. ఇది
దగ్గర
కిలోలు ఏం లేదు, ఇరవై రెండు కాయలు వస్తాయి.
ఫ్రెష్ ఫ్రూట్స్ ఇరవై రెండు కాయలు వస్తాయి. ఐదు ఎన్ని కేజీలు ఉంటుంది ఇది బాక్స్?
ఐదు కేజీల దాకా ఉంటుంది, మూడు నుంచి ఐదు కేజీల దాకా ఉంటుంది.
ఐదు కేజీలు. ఓకే.
తూకం అయితే చేయరు ఇక్కడ, అట్లనే ఇస్తారు, కాయలు పట్టి తీసుకుంటారు.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇది బండి వచ్చింది. బండి మొత్తం కాల్ చేసిర్రు. ఇదంతా వచ్చి కాశ్మీర్ డెలిషన్ యాపిల్స్. ఇదంతా ఓ బండి చూసుకోండి, బండి వచ్చిన బండి దింపిరు మొత్తం అయితే బండి అయితే దింపిరు. చూడండి, మనం అయితే ఇప్పుడు సంతర దగ్గర పోదాం. సంతర ఏం రేటు పోతుందో తెలుసుకుందాం మనం అయితే. చూడండి ఫ్రెండ్స్, సంతర అయితే ఉంది. సంతర చూద్దాం సార్. అయితే అయితే లైన్లుగా మారుతుంది. ఇది నుంచి అర్ధానికి దిగినాయి మొత్తం లైన్ అయితే. చూడండి, ఇది మొత్తం అయిపోయింది, గట్టిగా అయిపోయింది, మొత్తం అయిపోయింది. చూద్దాం ఒకసారి మనం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ మాల్ వచ్చేసి క్వాలిటీ మాల్ ఉంటుంది ఇలా. చూద్దాం, ఇంకా మాల్ అయితే క్వాలిటీ ఉంది. మాల్ అయితే వచ్చేసి చూడండి క్వాలిటీ. ఇది వచ్చేసి మాల్ క్వాలిటీ వచ్చేసి ఐదు వందల నుంచి ఏడు ఏడు వందల దాకా అమ్ముతుంది. పాంచ్ సో రూపాయల నుంచి సాత్ సో రూపాయల దాకా అమ్ముతుంది. వచ్చేసి ఇరవై కేజీలు భర్తీ ఉంటుంది బాక్స్ వచ్చేసి, ఇరవై కేజీలు ఉంటుంది బరాబరు బాక్స్ వచ్చేసి. చూసుకోండి ఫ్రెండ్స్.
మాల్ వచ్చేసి ఇది మార్చికెళ్ళి వస్తుంది మాల్ అయితే. ఇది చూద్దాం ఒకసారి అయితే. మాల్ అయితే అంతే సేమ్ ఉంటుంది మాల్ అయితే. చూడండి, ఇక్కడ అవి ఉన్నది క్వాలిటీ అంటే కలర్ బట్టి రేట్ ఉంటుంది. చిన్నగా ఉంటే చిన్న రేట్ రేట్ తక్కువ ఉంటుంది, పెద్దగా ఉంటే రేట్ రేట్ ఎక్కువ ఉంటుంది. చూడండి క్వాలిటీ మంచి ఉంటుంది. కింద ఉంది చిన్న మాలు, చూపిస్తాం మీకు అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో, ఫ్రెష్ మాల్ ఉంటుంది మొత్తం మార్కెట్లో వచ్చేసి. చూడండి ఇంత ఫ్రెష్ మాల్ మీకు ఏడా మీరు చూసి ఉండరు, చూసి ఉంటే చిట్ట మీదనే ఉంటుంది మా స్టాల్. చూడండి మాల్ వచ్చి ఇంత నీట్గా ఉందో, గ్రీన్ మాల్ రెడ్ మాల్ వచ్చేసి చూసుకొని గ్రీన్ మాలు ఇంత షైనింగ్ ఉంది కదా, నున్నగా నీట్గా ఉంటుంది కాయ అనేది కాయ అనేది మాల్ వచ్చేసి చూసుకోండి. అంటే మాల్ వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల ఏడు వందల రూపాయల దాకా అమ్ముతుంది మాల్ అయితే. క్వాలిటీని బట్టి మాల్ అమ్ముతుంది. చిన్న మాల్ అయితే చిన్న మీడియం మాలు ఇట్లా ఉంది మొత్తం అయితే మాల్ అయితే. ఈరోజు అయితే టుడే సరుకు అయితే వచ్చేసి ఓ బండ్లు అయితే చూసుకోండి. ఎన్ని బండ్లు నెంబర్ రాసి పైన చూద్దాం ఒకసారి అయితే. బండ్లు చాలా వచ్చినాయి ఈరోజు అయితే. అంటే చాలా అంటే అక్కడ వచ్చినాయి లాస్ట్ ఇక్కడ వచ్చినాయి బండ్లు అయితే చూడండి. లాస్ట్ దాకా ఉన్నాయి బండ్లు అయితే మొత్తం అయితే. ఇంకా యాక్షన్ కాలేదు, యాక్షన్ అవుతుంది. బండ్లు అయితే పైన నెంబర్ వేసి కదా, నెంబర్ చూసుకోండి. ఇది పదకొండు బండి వచ్చింది, పదకొండు బండ్లు వచ్చినాయి దుకాణం అయితే చూసుకోండి. లెవెన్ గాడి అన్ని బండ్ల మీద మొత్తం అన్నిటికీ ఈ పలకాలు రాసి పెడతారు ప్రతి ఒక్క దాని మీద చూసుకోండి. ఏడు నెంబర్ బండి మీద ఏడు నెంబర్, ఏడు ఎనిమిదో బండి మీద ఎనిమిదో నెంబరు, ఆరు ఐదు అట్లా రాసి పెడతారు బండి మొత్తం ఇన్ఛార్జ్కి లైను. ఎంత ఒకటే దుకాణం అంతే, ఇది సేమ్ చూసుకోండి. ఇంకా అక్కడ అక్కడ పోయి వచ్చిన బండ్లు అయితే చిన్న మాల, చిన్న మాల అంటే ఇది చూడు, చిన్న మాల అంటే ఇది నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అమ్ముతుంది మాల్ వచ్చేసి. ఇది క్వాలిటీ చిన్నగా ఉంది క్వాలిటీ వచ్చేసి మాలు చూసుకోండి. అన్నీ ఉంటాయి అన్నమాట, చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి ఇంట్లో కూడా చూసినట్టయితే. మరి కొన్ని వీడియోలు మీ ముందునే మీరు Tasty mani. Video మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.